లైట్ ఉందా?
లేదురా, అక్కడ మర్చిపోయాను అక్కడ.
ఇప్పుడు మర్చిపోతానే ఉండరా. ఏరా, రాక రాక ఒకరోజు హాలిడే వచ్చింది, ఎంజాయ్ చేద్దామంటే ఎంత లేట్గా వస్తావేంట్రా నువ్వు?
అవునరా మావా, మావాడు ఎవరికి ఎవరికి ఒక రోజు లీవ్ ఇచ్చాడు, తాగి పడిపోవాలి అంతే.
అవునరా, మనం తాగి చాలా రోజులు అవుతుంది. దా ఈరోజు తాగుదాం.
తాగుదాంరా. ఏ షన్ను, ఏమంటావు?
నాకు ఇంట్రెస్ట్ లేదురా.
అదేంట్రా ఎప్పుడు మందంటే ముందుండేవాడివి, మళ్ళీ తాగడం కూడా లేదు, ఏంటి మ్యాటరా?
అరే మనకి లీవ్ ఇచ్చింది తాగి ఎంజాయ్ చేయడానికి కాదురా, ఈరోజు ఇండిపెండెన్స్ డే.
అవును కదా, ఈరోజు ఇండిపెండెన్స్ డే. అసలే షాపులు బంద్, బేగలు తెచ్చుకుందాం.
తెచ్చుకుందాం రా.
ఏ మందు దొరకదురా, నరేషన్ షాప్కి వెళ్ళి రెండు చెట్టు కొడితే వాడే ఇస్తాడు. బ్లాక్లో రెండు వందల కష్టం ఉంటుంది అంతే. సరే డబ్బులు తేండి. నా కూడా ఇది
ఇదిగో
తీరా అన్ను.
చెప్పాను కదరా నాకు తాగాలని ఇంట్రెస్ట్ లేదు, అయినా నా దగ్గర డబ్బులు లేవు.
వీడేంట్రా
ఇప్పుడు ఎంతరా?
ఇదేంట్రా ఇండిపెండెన్స్ డే అంటాడు, తాగదంటాడు, పతితిలో మాట్లాడతాడు.
రే అయినా స్వాతంత్ర దినం అంటే ఏంట్రా?
రేయ్, అది దినం కాదురా, దినోత్సవం.
ఏదో దినంలే, అయినా మనం ఫ్రీడమ్ వచ్చిన రోజు మనం ఎంజాయ్ చేయాలరా. అరే మనం ఈరోజు రిపబ్లిక్ డే రోజు తాగుతున్నాం అంతే.
రేయ్ అది రిపబ్లిక్ డే కాదురా, ఇండిపెండెన్స్ డే. ఎంతో మంది ఫ్రీడమ్ ఫైటర్స్ మన ఫ్రీడమ్ కోసం ఫైట్ చేశారు. వాళ్ళ ఫ్యామిలీస్, ఫ్రెండ్స్, ప్రేమించిన వాళ్ళందరినీ వదిలేసి మన ఫ్రీడమ్ కోసం రక్తం దారపోసారురా. అలాంటి వాళ్ళు చేసిన పనికి అట్లీస్ట్ రెస్పెక్ట్ అని ఇవ్వండి రా.
రే వీడేంట్రా మన ఇంగ్లీష్ టీచర్ల క్లాసులు పీకుతున్నాడు, తాగుదామంటే.
అది
నా ఫ్లాగ్ తీసుకున్నా,
ఏ పోరా.
ఫ్లాగ్ తీసుకున్నా.
ఎంతరా?
పది రూపాయలు అన్న.
పది రూపాయల ఇక్కడ మా తాళం డబ్బులు లేక మేము ఏడుస్తుంటే నువ్వేంట్రా అవతలవా?
ఏరా తమ్ముడు, ఇంత చిన్న వయసులో ఫ్లాగ్లు అమ్ముతున్నావు, స్కూల్కి వెళ్ళట్లేదా?
అంటే మా నాన్న తాగి తాగి చనిపోయాడన్న. మా అమ్మకు ఒంట్లో బాగాలేదు. ఈరోజు ఇండిపెండెన్స్ డే కదా, అందుకని ఫ్లాగ్లు అమ్ముతున్నా డబ్బుల కోసం. మామూలుగా అయితే న్యూస్ పేపర్లు వేసేటోడిని, హోటల్లో పనిచేసేటోడిని.
సరే నీ పేరేంట్రా?
సుభాష్ అన్న.
ఏ వీటితో డిస్కషన్ ఏంట్రా?
ఏ ఆగండ్రా మీరు.
డబ్బులు ఏమన్నాడు కదా.
Thanks అన్న.
రేయ్
నీకెందుకురా డబ్బులు? వాడికి డబ్బులు వస్తున్నాయంట్రా?
రేయ్ ఆ డబ్బులు ఇచ్చే తీసుకో.
Thanks అన్న.
బాయ్. నేను తాగడానికి ఇవ్వట్లేదురా, తినటానికి ఇస్తున్నా.
పదండ్రా.
అరే
షణ్ముఖాన్ని చూసావా? పెద్ద పత్తి శిరోమణిలా తాకుండా అక్కడి నుంచి ఉన్నాడు.
ఇప్పుడు మంచోడు అయిపోడు రా.
ఏ మంచోడు కాదురా, మీరు సువర్ణ గారు కదా.
అవునవును, పొద్దున బాబుకి ఐదు వందలు దానం చేశాడు సారు.
అవి సన్మక్క ఇటు మాట్లాడితే అటేం చూస్తున్నా?
ఆ చిన్న పిల్లడి కోసం ఆలోచిస్తున్నారా? ఇంత చిన్న వయసులోనే ఎన్ని బాధ్యతలు తీసుకున్నాడు ఇంటి కోసం. మనకు అన్నీ ఉండి కూడా ఏ బాధ్యత లేదు. కనీసం ఇంట్లో వాళ్ళ కోసం కూడా ఆలోచించం.
ఏ ఆపరా, ఇవాళ రేపు ఇవన్నీ కామన్ రా. అమ్మకు బాగాలేదు నాన్నకు బాగాలేదు అని చెప్పి ఇవన్నీ డబ్బులు దోపడానికి పెద్ద స్కామ్ ఇదంతా.
ఏ ఆపండిరా మీ నెగిటివ్ థాట్స్. స్వాతంత్రం కోసం మన ఫ్రీడమ్ ఫైటర్స్ బ్రిటిష్ వాళ్ళతో పోరాడి తప్పు చేశారు.
తప్పు చేశారా? దేనికి?
వాళ్ళు ఇప్పించిన ఫ్రీడమ్ని మిస్యూజ్ చేస్తారని తెలియక.
ఏ ఆపరా నీ సోది. ఇప్పుడేంది మేమందరం ఎదలో, నువ్వు ఒకడో మంచోడు.
మీతో ఉండడం నాదిరా తప్పు.
మావాడు పెద్ద ఇదిలా ఫీల్ అవుతుంది.
రే ఏంటి అలా గుద్దేశావు?
నేనేం చేశాను రా, వాడు బండి మధ్యలోకి వచ్చాడు.
అరే ముందు చచ్చాడు చూడండి ఒకసారి.
రే ఇదిరా పోలీస్ కేసు అవుద్దేమో, ఎవరు చూడకముందు వెళ్ళిపోతారా?
వెళ్ళిపోదాం, పదరారే.
రే వీడికి అసలు స్పృహ లేదురా, ఫస్ట్ వాటర్ తీసుకురండి రా. రే చిన్న, రే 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 పిచ్చారా నీకు? రోడ్డు పట్టకొస్తా చచ్చిపోయింటే
జెండా కింద పడిపోయిందన్న, రోడ్ మీద ఎవరన్నా తొక్కుతారేమో అని.
పది రూపాయల జెండా కోసం ప్రాణాల మీద తెచ్చుకుంటారా?
మా అమ్మ చెప్పిందన్న, ఈ జెండా ఎగరడం కోసం ఎంతో మంది ప్రాణాలు ఇచ్చారని, ఇంకోసారి ఈ జెండా కింద పడనివ్వకూడదని చెప్పిందన్న.
చిన్న పిల్లల దేశభక్తి మనలో కొంచెం కూడా లేదురా. హాస్పిటల్ తీసుకురా.
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.